Welcome to our channel Listen Observe Learn with Fun. ఈ వీడియోలో అయితే మీకు ఒక most powerful, energetic and healthy, tasty డ్రింక్ని introduce చేస్తున్నాను. అన్ని న్యూట్రిషనల్ వాల్యూస్ ఏమున్నాయి దీంట్లో అనేది నేను మెన్షన్ చేశాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you for watching. ఇప్పుడైతే జనరల్గా మనకి C N S disorders, brain and skin problems, bone problems ఎక్కువగా చూస్తున్నాం. వీటన్నిటిని దూరం చేసే ఒక రెమెడీ చూద్దాం. Let's see. Walnuts అయితే తీసుకొని ఇలాగా నానబెట్టండి. నేనైతే నాలుగు వాల్నట్స్ తీసుకున్నాను. ఇప్పుడు వేరొక గిన్నెలో ఒక స్పూన్ పుచ్చి విత్తనాలు, ఇంకొక స్పూన్ సన్ఫ్లవర్ సీడ్స్, ఒక స్పూన్ పంప్కిన్ సీడ్స్, ఒక స్పూన్ పిస్తా, ఫ్రెష్గా హెల్తీగా ఉన్నటువంటి నాలుగు జీడిపప్పులు కూడా ఇందులో వేయండి. వేసి నీళ్ళలో నానబెట్టండి. ఇప్పుడు వేరొక గిన్నెలో ఒక టీ స్పూన్ కిస్మిస్ వేసి నానబెట్టండి. జ్యూస్ చేయడానికి టూ అవర్స్ ముందు నానబెట్టండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే స్వీట్నెస్ అనేది మనం అలాగా ప్రొటెక్ట్ చేయొచ్చు. ఒకరోజు ముందుగానే జీడిపప్పు, పంకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, పిస్తా ఇవన్నీ నానబెట్టడం వల్ల ఏంటంటే మొలకెత్తిన విత్తనాలకి ఎంతైతే న్యూట్రిషన్ వాల్యూ యాడ్ అవుతుందో ఈ డ్రై ఫ్రూట్స్కి కూడా అలాగే యాడ్ అవుతుందండి. అందుకని ఇలా నానబెడుతున్నాను. ఆ తర్వాత కడిగి శుభ్రంగా మరుసటి రోజు తీసి మిక్సీలో ఇలా వేయండి. వేసి రెండు గంటల ముందు నానబెట్టుకున్న కిస్మిస్ని కూడా తీసి ఈ మిక్సీ జార్లో వేసేయండి. ఇప్పుడు నాలుగు సీడ్స్ తీసేసినటువంటి డేట్స్ కూడా కట్ చేసి వేసేయండి. రెండు ఇలాచీ కూడా వేయండి. ఒక పావు టీ స్పూన్ బెల్లం కూడా వేయండి. రాత్రి నీళ్ళలో నానబెట్టిన బాదం పప్పులు తీసుకున్నాను. నేనైతే పన్నెండు నుంచి పదిహేను బాదం పప్పులు తీసుకుంటున్నాను. చక్కగా తొక్కంతా తీసేయండి. ఇలాగే ఎప్పుడు తీసుకోవాలి. వీటిని కూడా మిక్సీ జార్లో వేసేయండి. ఫైనల్గా వన్ డే బిఫోర్ నానబెట్టినటువంటి ఈ వాల్నట్స్ కూడా వేసేసి చక్కగా మిక్సీ పట్టేయండి. సూపర్ ఎనర్జెటిక్ డ్రింక్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే న్యూట్రిషన్ వాల్యూస్ చూద్దాము. స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ప్రతి ఇంగ్రీడియంట్కి nutritional value and medicinal uses అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక డిసీజ్ అని ఆర్ డిజార్డర్ని రాకుండా మనల్ని ప్రొటెక్ట్ చేస్తున్నాయి కాబట్టి. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఎప్పుడైనా డ్రై ఫ్రూట్స్ బయట పెడితే తొందరగా మెత్తబడిపోతాయి. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే అవి డ్రైగానే ఉండి వాటి రుచిని కోల్పోకుండా ఉండడానికి ఒక వైట్ కలర్ పౌడర్ లాగా ఉండే కెమికల్ని యూజ్ చేస్తారు. It's not good for health. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. So what I want to say is always prefer home food. తీసుకునే ఆహారమే ఔషధంలా మారి మన ఆరోగ్యాన్ని పరిరక్షించే విధంగా ఉండాలి. ఔషధాలని ఆహారంగా తీసుకోకూడదు. ఏమంటారు? మన ఆరోగ్యం మన చేతుల్లోనే, ఇది మనందరి బాధ్యత. Always prefer home food. మీ మదర్ని కూడా ఎంకరేజ్ చేయండి. అమ్మ ఈరోజు నువ్వు చేసింది బాగుంది, ఇంకా వెరైటీస్ చేయమ్మా అని ప్రోత్సహించండి. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. సో మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే, ఇది మనందరి బాధ్యత. చూడండి, ఇప్పుడైతే డ్రింక్ నేను ఇలాగా రెడీ చేసేసాను. వాటర్ యాడ్ చేసుకొని మనం టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ప్రిపేర్ చేసుకోవచ్చు. బెల్లం కూడా వేసాం కాబట్టి చక్కగా టేస్ట్ సరిపోతుంది. ఫైనల్గా గార్నిష్ చేసేస్తున్నాను డ్రై ఫ్రూట్స్తో. మా హస్బెండ్కి అయితే నేను ఇచ్చేస్తున్నాను. ఏమంటారో చూద్దాం రివ్యూ. బో థమ్స్అప్ ఇచ్చేశారు. చాలా ఈ జీవితానికి నాకు ఇంకా. Thank you for watching.